అసలు పొల్యూషన్ ఆడిట్ చేయమన్నాను అది దివీస్ కావచ్చు అరబిందో కావచ్చు డెక్కెన్ కావచ్చు చిన్న చింతక పరిశ్రమలు ఏమున్నాయో అలాగే నిమ్మకాయలు చినరాజప్ప గారు కూడా మాట్లాడతా పెద్దాపురం నుంచి ఆయన కూడా ఏమన్నారంటే సార్ ఇక్కడ ఇది ఒక్క సమస్య కాదు దాదాపు ఇరవై ఏడు వేల మంది ప్రత్యేకించి ఒక పరిశ్రమ ఉంది పెద్దాపురంలో అది కూడా కాలుష్యం కాలువలను వదిలేస్తున్నారు ఆ కాలువలు మనం ఉప్పాడ దాకా వచ్చేస్తున్నాయి కాకినాడ దాకా వచ్చేస్తున్నాయి మొత్తం పంట కల పంట పొలాలకు వెళ్ళిపోతుంది ఆ కాలువ ఆ నీళ్లు దానివల్ల అదే భూమిలోకి ఇంకిపోయి అదే మనం ధాన్యం కూడా తింటా ఉన్నాం దానివల్ల ఒళ్ళు కూడా పారైపోతుంది క్యాన్సరస్ అవుతుంది సో నేను పెట్టుకుంది ఏంటంటే మనకి చాలా అభివృద్ధితో పాటు మనకు కావాల్సింది ఖచ్చితంగా పర్యావరణ పరిరక్షణ కావాల్సిందే మనకి దాంట్లో నేను ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు దాన్ని ఎక్కడా కూడా నేను మిమ్మల్ని వంచాలని కూడా నేను ప్రయత్నం చేయట్లా నాకు మీకు కుదిరినప్పుడు నేను రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతాను తప్ప నేను మీ న్యాయం చేయలేనప్పుడు నేను కూర్చోబెట్టి నేను నాకు నిజంగా మీ గుండెల్లో పెట్టుకున్న అభిమానం కంటే కూడా నేను పదవులుగా నేను చూడం కాకపోతే ఈ పదవి ఉన్నది చాలామందితో కూర్చొని సామరస్యపూర్వకం ఎలా పరిష్కారం చేయాలి అన్నదే నాకు నా తపన సో నేనేం చెప్పానంటే ముఖ్యంగా నేను చెప్పింది ఏంటంటే అసలు ఎంత పొల్యూషన్ జరుగుతుంది ఆడిట్ ని ఒకసారి చేయమని చెప్పాం ఆడిట్ చేద్దాం అసలు ఎంత కాలుష్యం ఉందనేది చెప్తే అందరూ అడిగారు జన్మోహన్ గారు మొత్తం సంఘాల నాయకులందరితో మాట్లాడి అక్కడున్న యువతతో కూడా మాట్లాడి ఈ రోజు దాదాపు వంద మంది పైగా వచ్చారు వాళ్ళందరితో మాట్లాడి మీ ప్రతినిధులుగా మేము అడిగింది ఏంటంటే జన్మోహన్ గారు కలెక్టర్ గారు కనీసం మాకు ఒక హండ్రెడ్ డేస్ టైం ఉంటే దీని మీద యాక్షన్ ప్లాన్ చేద్దామని ఒకసారి అంటే ఎలా చేద్దాం దీనికి సంబంధించి ఎందుకంటే మీరు బోట్లు దెబ్బ తినకూడదు మీరు మీకు మత్స్య మీ వేటకు ఇబ్బంది పడకూడదు అని దీనికి ఏం చేయాలంటే ఒక ప్రాపర్ యాక్షన్ ప్లాన్ ఒక వంద రోజుల సమయం అని అడిగాం సో మిమ్మల్ని కూడా నేను ప్రతిపాదిస్తుంది మిమ్మల్ని అభ్యర్థిస్తుంది మీ అందరినీ వేడుకుంటుంది మాకు కనీసం ఒక వంద రోజుల సమయం కనుక మీరిస్తే దీనికి ఒక రోడ్ మ్యాప్ ఒక ప్లాన్ క్రియేట్ చేసి మీ ముందు పెట్టి మీ అందరి అనుమతితోటే మనకి ఉపాధి అవకాశాలు ఉంటూనే మనకి కాలుష్యాన్ని ఎలా నివారించాలి అన్న దాని మీద నా ప్రణాళికకి నా కనీసం ఒక వంద రోజుల సమయం కావాలి ఆ వంద రోజుల సమయాన్ని మిమ్మల్ని ఇమ్మని నేను ఆర్జించడానికే నేను ఈ రోజు ముందుకు వచ్చాను